అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి తెల్ల జిల్లేడు గణపతి పూజా విధానం అనేది అందరూ అడుగుతున్నారండి. మన శ్రీపంచమి పూజా నీడ్స్లో పూజా సామాగ్రి తీసుకున్న వాళ్ళు, అలాగే తెల్ల జిల్లేడు గణపతి తీసుకున్న వాళ్ళు, అలాగే వినాయక చవితిలో పూజా కిట్లో వచ్చిన వాళ్ళు ఈ పూజ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. అలాగే బయటను కూడా మీరు కొనుక్కొని ఈ తెల్ల జిల్లేడు గణపతిని మీరు పూజ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా వినాయక చవితి రోజు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. ముందుగా వినాయకుడిని తెల్ల జిల్లేడు గణపతిని ఆవు పంచకంతోని కానీ గంగాజలంతో కానీ మీరు శుద్ధి చేసేసుకోండి. అంటే శుభ్రంగా కడిగేయండి. కడిగిన తర్వాత దానికి పసుపు, శుద్ధమైన పసుపు, ఎలాంటి కెమికల్స్ కానీ కలర్స్ కానీ వాడని ప్యూర్ పసుపు, ఆ పసుపుని చక్కగా రోజ్ వాటర్లో మిక్స్ చేసేసి స్వామివారికి అనేది పూర్తిగా పూయండి. అయితే ఇది ఎప్పుడు చేయాలి అంటే మనం శుక్రవారం రోజు రాహుకాలం మనకి 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో ఈ విధంగా మీరు ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా మనం ఆ గణపతిని అనేది పూర్తిగా మనం పసుపు అంతా కూడా రాయాలన్నమాట. ఇలా రాయడం వల్ల వాటికి ఏమైనా దోషాలున్నా అన్నీ కూడా మనకి తొలగిపోతాయి. తొలగిపోయి మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని ఈ యొక్క తెల్ల జిల్లేడు గణపతి నుంచి మనకు వస్తాయన్నమాట. అందుకని మనం ఈ యొక్క పనిని అనేది మనం శుక్రవారం రోజు రాహుకాలంలో చేయాలి. ఎవరు ఏ కార్యం చేపట్టినా ఆ కార్యం సఫలం కావడానికి ముందుగా మనం గణేషుణ్ణి పూజిస్తుంటాం. పురాణాల్లో కూడా మనం విన్నాం. అయితే వినాయకుడిని పూజించడం వల్ల మనం చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతాయనేది చాలా మందికి అనుభవంలో ఉన్న ఒక సత్యం. అయితే మన జీవితంలో మన కోరికలు నెరవేరడానికి తెల్ల జిల్లేడు గణపతిని ఈ విధంగా మనం పూజిస్తే గనక మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడమే కాకుండా మనం ఏ పని అన్నా సరే అది వెంటనే నెరవేరుతుందన్నమాట. అందరూ ఇష్టపడే మరి పూజించే దేవతల్లో గణేషుడు ఒకరు కాబట్టి మనం అనుకున్న సమయంలో అనుకున్న చోట ఏ విధమైన వస్తువునైనా గణపతిగా చేసేసి మనం పూజ చేసుకోవచ్చు. అంటే గంధాన్ని గణపతిగా చేస్తాం, పసుపును గణపతిగా చేస్తాం, బెల్లాన్ని గణపతిగా, లేదు అంటే ఒక రాయినైనా సరే మనం గణపతిగా భావించి మనం పూజిస్తే భక్తితో ప్రధానంగా పూజించామంటే మన కోరిన కోరికలు తీర్చే వరాల జల్లు కురిపించేది ఎవరు అంటే ఆ గణపయ్య. ఎలాంటి నియమాలు, నిబంధనలు, నైవేద్యాలు అవసరం లేదు. కొంచెం గరికను సమర్పించి చిన్న బెల్లం ముక్క పెట్టి మీరు కోరండి, కోరిక తప్పకుండా మీకు ఆ కోరిక నెరవేరుతుంది. అయితే 3 సార్లు తల మీద మొట్టికాయలు వేసుకొని 3 గుంజీలు స్వామివారి ముందు తీస్తే సరిపోతుంది. ఇక ఈ విధంగా సిద్ధం చేసుకొని ముందుగానే మనం గంధం ముందు రోజు రాసేసుకుంటాం కదా శుక్రవారం రోజు. శనివారం రోజు వినాయక చవితి పూజలో ఈ విధంగా ఒక ప్లేట్లో చిన్న తమలపాకు వేసి దాంట్లో బియ్యం వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. వేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న గణపతిని ముందు రోజుది మళ్ళీ ఎండిపోతుంది కదా పసుపు, దాన్ని తీసి చక్కగా మళ్ళీ కడక్కండి దాన్ని, దాని మీదే మళ్ళీ పసుపు అనేది రాసి చక్కగా బొట్టు పెట్టి స్వామివారిని కూడా పూజలో పెట్టుకోండి. పూజలో పెట్టుకొని మనం 16 నామాలు స్వామివారు ఏవైతే ఉంటాయో అవి జపించాలి. అవి ఏంటంటే ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః అని చెప్పి ఆ 16 నామాల్ని మనం చదువుతూ స్వామివారికి పసుపుతో స్వామివారికి ఆ నామాలు చదువుతూ పూజ అనేది చేసుకోవాలి. ఇది ఎప్పుడు మనం వినాయక చవితి. అక్క మేము వినాయక చవితి మిస్ అయిపోయాము అక్క, మేము చేసుకోలేకపోయాము, ఏం చేయాలంటే మనకి ఈ భాద్రపద మాసంలో సంకష్టహర చతుర్థి వస్తుంది కదా, ఆ చతుర్థి రోజు చేసుకోండి. ఈ రోజు మిస్ అయిన వాళ్ళు అంటే వినాయక చవితి మిస్ అయిన వాళ్ళు సంకష్టహర చతుర్థి రోజు చేసుకోండి. అలాగే పూజ చేసి దీపధూప నైవేద్యాలు స్వామివారికి సమర్పించండి, గరికని సమర్పించండి. స్వామివారికి తాంబూలం 2 ఆకులు, అలాగే 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే 1 రూపాయి నాణం, అరటిపళ్ళు పెట్టి స్వామివారికి మనం తాంబూలం సమర్పించి నైవేద్యాలు సమర్పించి దీపధూప నైవేద్యాలతో స్వామివారిని ఆ రోజు మిగతా మనం వినాయక చవితి పూజ కూడా చేసుకుంటాం కాబట్టి చేసుకోవచ్చు. అయితే వ్యాపారస్తులైతే ఈ పూజని మీరు ఈ తెల్ల జిల్లేడు గణపతి పూజని వ్యాపార స్థలంలో చేసుకుంటే మీకు అద్భుతమైన వ్యాపారాభివృద్ధి మీకు కలుగుతుందన్నమాట. అందుకని వ్యాపార స్థలంలో చేసుకోవచ్చు, ఇంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. అయితే ఒకే చోట 2 తెల్ల జిల్లేడు గణపతిని పెట్టుకోండి. ఇంట్లో ఒకటి, మీరు వ్యాపార స్థలంలో ఒకటి పెట్టుకోండి. అలాగే మన శ్రీ పంచమ పూజ న్యూస్లో అన్ని రకాల పూజా సామాగ్రి ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆ తెల్ల జిల్లేడు గణపతిని పెట్టుకుని మీ ఇంట్లో ఉన్న విఘ్నాలన్నీ తొలగించుకుని మంచి ఉన్నత స్థాయిలో నిలబడాలని మన